ఓం నమఃశివాయ. హరహర మహాదేవ శంభో శంకర. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం కార్తీక పురాణం 30వ అధ్యాయం వింటున్నాము. ఈరోజు కార్తీక మాసం ఆఖరి రోజు. ఈరోజు మనం కార్తీక వ్రతం ఆచరించటం వలన కలిగే సత్ఫలితాలు ఏంటో విందాం. ఆ విధంగా సూత మహర్షి చెప్పిన కార్తీక మహత్యమును విని మునులు ఆనందించి, ఓ సూత మహర్షి, పుణ్యప్రదమైన విష్ణు మహత్యమును చెప్పి మమ్ము తరింపచేసితివి. ఎంత విన్నను కార్తీక మహాత్యము ఇంకనూ వినాలి అనిపిస్తూ ఉంది. కలియుగమునందు కలుషాత్ములై రాగాదులకు లోబడి సంసారము అనే సముద్రమునందు మునిగి ఉన్నవారికి అనాయాసముగా పుణ్యం వసుకున్నది ఏది? ధర్మములలో శ్రేష్టమైనది ఏది? దేని వలన మోక్షం లభిస్తుంది? దేవతలలో శ్రేష్ఠుడు ఎవరు? ఏ కర్మ వలన మోహము నశించును? ఈ విషయములను హరిమహిమలను తెలుపండి అని కోరారు.